సుధీర్ బాబుతో కృతి శెట్టి కలిసి చేసిన ప్రయోగం ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి. ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఆడియన్స్ని ఆకట్టుకుంటోంది. అంతా బానే ఉంది, కానీ వరుస ఫ్లాప్స్తో డీలా పడ్డ కృతి శెట్టి ఫేట్ని మార్చేంత కిక్ టాక్లో ఉందా? ఫైనల్ రిజల్ట్ ఏంటి? Just watch.
Indraganti Mohana Krishna డైరెక్షన్లో సుధీర్ బాబు చేసిన మూవీ ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి. వరల్డ్ వైడ్ గా ఈ రొమాంటిక్ డ్రామా సందడి చేస్తోంది. కృతి శెట్టి ఫేట్ మార్చే మూవీగా అంచనాలు పెంచేస్తుంది. శ్యామ్ సింగ్ రాయ్లో యంగ్ నాని కథనే సినిమాగా తీస్తే ఎలా ఉంటుంది? అచ్చంగా అలానే ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి సినిమా వచ్చింది అంటున్నారు. యంగ్ డైరెక్టర్కి ఓ లేడీ డాక్టర్ హీరోయిన్గా చేస్తే బాగుంటుంది అనిపించటం, తనని ఒప్పించాక ఆ అమ్మాయి ఫ్యామిలీ నుంచి ఇబ్బందులు ఎదురవటం, చివరికి ఏమైందనే ప్రశ్నకు సమాధానం దొరకటం, ఇది క్లుప్తంగా ఆ అమ్మాయి గురించి మనం అందరం తెలుసుకోగలిగిన కథ. యంగ్ డైరెక్టర్ పాత్రలో సుధీర్ బాబు పాతుకుపోతే లేడీ డాక్టర్ రోలు కృతి శెట్టి కదిలిస్తుంది, కవ్విస్తుంది. ఇక మిగతా స్టార్స్ పాత్రల మేరకు పర్లేదనిపిస్తే మేకింగ్లో ఇంద్రగంటి మోహనకృష్ణ కూడా పర్లేదనిపించాడంటున్నారు. స్లో నరేషన్ని పక్కన పెడితే ఓ కదిలించే కథ, స్పీడ్గా కదలని కథనంతో వచ్చింది ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి మూవీ. ఇక production values, Vivek Sagar music బాగున్నాయనే టాక్ వస్తోంది. ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలిలో హీరో హీరోయిన్ల పర్ఫార్మెన్స్, మ్యూజిక్ కలిసొస్తే నరేషన్ స్లో అనే కామెంట్స్ వస్తున్నాయి. ఓవరాల్గా పర్లేదనే టాక్ సొంతమైంది.